వ్యాప్తంగా కూడా అందరికీ ఇంటింటికి పంచి వీళ్ళు చేసినారు అనేది చెప్తున్నాము. వాళ్ళకి ఏదైనా ఉపయోగపడేటట్టుంటే కదా దీంట్లో చూసి చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కానీ నేను ఇక్కడే ఉంటాను కదా, మీరు వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. గారు వచ్చి పదకొండు సంవత్సరాలు అయిన సందర్భంగా ఆయన ప్రజలకి ఏమేమి చేసినాడు, ఏమేమి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినాడు అనేది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీజేపీ నాయకులందరూ ఇంటింటికి ఇచ్చి కరపత్రాలు ఇచ్చి వారు చేసిన అభివృద్ధిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
అవును.
మీరు ఇవన్నీ చదవాలి.
నాకేం చదువు రాదు, మా ఆయన అయితే చదువుతాడు, మా ఆయనకు వస్తుంది.
రా రాకపోయినా మీ పిల్లలతో ఎవరితోనా చదివించుకొని ఇవన్నీ తెలుసుకోండి.
వేసినా లే రైతులకి వేస్తాడు, మేము రైతులు
అదే రైతులకి కానీ, ఆడ మహిళలకి కానీ, విద్యార్థులకి కానీ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రవేశపెడుతున్నారు.
వేస్తాడు.
అవన్నీ మనము యూజ్ చేసుకోవాలి, ఉపయోగించుకుంటేనే కదా ఏదైనా కానీ.
అదా.
ఎందుకు సరే చేసి ఇంటింటికి ఇస్తున్నాం అన్నమాట. అంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా సంక్షేమ పథకాలన్నీ కూడా క్రియేట్ చేసినారు కదా, దాన్ని ప్రజలు తెలుసుకోవాలా, వాళ్ళకి ఈ పథకాలన్నీ గురించి రాసినారు, అందరికీ యూజ్ అవుతాయి కదా ఉద్దేశంతోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ ఇంటింటికి పంచుతున్నాము.
అవునవునులే. ఆహా. అదే. అవునవును. అదే. అవును. అవునా?
అలాగే ఒకసారి అన్న వచ్చినాక కూడా మీరు ఒకసారి చదవండి.
సరే. ఆ, చదువుతాను.
పట్టుకోండి పట్టుకోండి.